Hi everyone, welcome back to SAIRAM Properties. మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చేసరికి మనకి Vijayawada బందర్ రోడ్లోని పోరంకి గ్రామంలో నిర్మించబడ్డ రీగల్ సిటీ ఫేజ్ వన్ అండి. దీన్ని ఆనుకొని మొత్తం ఒక thirty acres phase two launching జరగబోతుంది త్వరలోనే. మొత్తం ఈ ఫేజ్ టూ వచ్చేసరికి మీకు విల్లా ప్లాటింగ్స్ ఉంటాయి, అలాగే ఇండివిజువల్ హౌసెస్ ఉంటాయి, లగ్జరీస్ విల్లాస్ కూడా నిర్మించడం జరుగుతుంది. ఆల్రెడీ శ్రీ భ్రమర గురించి మీకు తెలుసుకోవాలనుకుంటే Vijayawada ఈడుపుగల్లు కానీ, అలాగే ఇల్లు రోడ్లో గూడవల్లి కూడా మంచి మంచి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టులు కంప్లీట్ అయిపోయినాయండి. అలాగే రీగల్ సిటీ ఇది ఫేజ్ వన్ కంప్లీట్ అయింది, డెవలప్మెంట్స్ వర్క్ జరుగుతున్నాయి. అలాగే ఇప్పుడు దీన్ని ఆనుకొని ఎక్స్టెన్షన్ అనేది ప్రారంభించబడుతుంది. ఓకే, అలాగే ఈ విల్లా కట్టుబాటుకు అనుకూలంగా మనం లోపల ఇరు మనం రోడ్డు వచ్చేసరికి ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్డు ఇస్తున్నాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ ఇస్తున్నాము. అలాగే పార్కు కూడా మంచి బ్యూటిఫుల్గా నిర్మించడం జరుగుతుంది. అలాగే మీకు కొత్త టెక్నాలజీ అంటే డ్రైన్ వాటర్ మనం ఎస్టీపీ టెక్నాలజీ అని చెప్పి మనకి డ్రైన్ వాటర్ సిస్టమ్ని కూడా మంచిగా బిల్డ్ చేస్తున్నాము. అలాగే ఎవ్రీ ప్లాట్కి వాటర్ కనె వాటర్ కనెక్షన్ ఉంటుంది. అలాగే వాటర్ ఓవర్ వాటర్ ట్యాంకు, చుట్టూతా సిక్స్ ఫీట్ కాంపౌండ్ వాల్ ఇస్తాము. అలాగే twenty four by seven surveillance C C కెమెరాలతో ఆపరేషన్ చేస్తూ మీకు security వ్యవస్థను కూడా నిర్మించడం జరిగింది. మరెందుకు ఆలస్యం, లాంచింగ్ ప్రైస్ కోసం డిస్ప్లే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you for watching.